నమస్తే, నేను గాయత్రి. శ్రీ లక్ష్మీ గణపతి జ్యోతిష్యాలయం కార్యక్రమానికి స్వాగతం. జాతక సమస్యల కొరకు ఎంతో మందిని సంప్రదించి ఉంటాం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్య సమస్య ఏదైనా ఖచ్చితమైన పరిష్కారం చూపే గురువులు ప్రముఖ జ్యోతిష్య వాస్తు సిద్ధాంతి, జ్యోతిష్య రత్న, దైవజ్ఞ రత్న, వాస్తు విద్వాన్ డాక్టర్ బ్రహ్మశ్రీ భమిడిపాటి రవికృష్ణ శర్మ గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మీ సమస్యలకి చక్కని పరిష్కారం తెలుసుకుందాం. దీనికోసం గురుగారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. గురుగారితో పరిష్కార మార్గాన్ని పొందండి. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, చాలా మందికి ఉండే సమస్య ఇది. ఆదాయం కోసం పెరగడం కోసమో లేకపోతే ఆర్థిక సమస్యలు తక్కువ అవ్వడం కోసమో చాలామంది హోమాలు అవి చేస్తూ ఉంటారు. నిజంగా హోమాలు చేస్తే ఆ సమస్యల నుంచి అధిగమించే అవకాశం ఉంటుందంటారా?
చాలా మంచి ప్రశ్న. ఎందుకు అంటే ఇవాళ ఆర్థిక సమస్య అనేది ప్రతి ఇంటికి ఉండేటువంటి ముఖ్యమైనటువంటి సమస్య. చాలామంది ఏం చేస్తున్నారు, ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు, రుణబాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఎవరో ఒక గురువు గారిని సంప్రదించడం, తద్వారా వాళ్ళు ఏదో ఒక పరిష్కార మార్గాన్ని చెప్తారు. హోమమో, పూజో, దేవాలయ దర్శనం ఏదో చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఏమవుతోంది, మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక 10 లక్షల రూపాయలు రుణబాధ ఉన్నటువంటి ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చినప్పుడు 10 లక్షల రుణం తీరాలంటే నేను హోమం చేస్తే ఓ 50,000 అయిందనుకోండి, 10,50,000 అవుతుంది. అంటే అతని అప్పు ఇంకో 50,000 పెరుగుతోంది నేను హోమం చెప్పడం వల్ల. రుణబాధ తీరడానికి కావాల్సింది ఏంటంటే ఆదాయ మార్గాన్ని చూపించాలి మనం. అంటే ఒక వ్యక్తి జాతకానికి మన దగ్గరకు వచ్చినప్పటికీ కూడా ఆర్థిక బాధ ఎప్పుడైతే ఆర్థిక బాధలతో వచ్చాడో తను ఏ పని చేస్తే ముందుకు వెళ్ళగలుగుతాడో ముందు ఆ పని గురించి మనం వివరించాలి. ఇక్కడ చాలామంది జ్యోతిష్య పండితులు చేసే చాలా తప్పు ఏంటంటే, ఓ హోమం చేసేయమంటున్నారు. హోమం చేస్తే ఏమవుతుంది, 50,000 ఖర్చు అవుతున్నాయి. అంతకుముందు 10 లక్షల అప్పు, ఈరోజు 50,000, 10,50,000 అప్పు అయింది. అంటే అప్పు తీర్చకపోగా ఇంకో 50,000 ఖర్చు పెట్టించాము అతనితో. అసలు జ్యోతిష్శాస్త్రం ఏం చెప్తుందంటే, నువ్వు ఏ పని చేయగలిగితే ఆర్థిక వనరులు నీకు పెరుగుతాయి, సంపద నీకు వస్తుందో ముందు ఆ పని నేను చెప్పాలి. ఆ జాతకం చూసి, నాన్న నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇది కాదు, ఈ పని కనుక నువ్వు చేసినట్లయితే 100కి 100 పాళ్ళు నీ ఆదాయం పెరుగుతుంది, తద్వారా నీకున్నటువంటి రుణబాధలు సమస్యలు తీరతాయని చెప్పాలి తప్ప, హోమం చేయమంటే చేస్తారు పాపం వాళ్ళు, ఎక్కడో అప్పో సప్పో తెచ్చి చేస్తారు. కానీ దాని ద్వారా హోమం చేస్తే అప్పు ఎలా తీరుతుంది, సంపాదిస్తే అప్పు తీరుతుంది,
ఇంకాస్త రుణభారం పెరిగే అవకాశం ఉంది తప్ప దానికోసం.
అంతే కదా. అంటే 10 లక్షల రూపాయలు అప్పు తీర్చాలంటే కనీసం ఒక మనిషి బాగా కష్టపడితే 2 సంవత్సరాలు పడుతుంది. 2 సంవత్సరాల్లో అప్పు తీర్చాలి అంటే ఈ 2 సంవత్సరాలు తను ఏది కష్టపడితే తన అవసరాలు కాక 10 లక్షలు అప్పు తీరుస్తాడో, నేను ఖచ్చితమైనటువంటి మార్గాన్ని చూసి జాతకం చూసి చెప్పాలి తప్ప, పూజలు చెప్తాం, హోమాలు చెప్తాం, వాళ్ళు వెళ్తున్నారు, గుడికి వెళ్తారు, హోమాలు చేస్తారు. ఓ 2 నెలల తర్వాత గురువు గారికి ఏం చెప్పడం రాదండి, ఆయన ఏదో హోమం చెప్పాడు, అది చేసినా కానీ నాకు అప్పు తీరలేదంటాడు. ఈ 2 నెలల్లో 10 లక్షలు అప్పు తీరాలంటే ఏం చేస్తే తీరుతుంది? అంటే ఇక్కడ ఏమవుతుందంటే జ్యోతిష్ శాస్త్రాన్ని వక్ర మార్గం పట్టిస్తున్నాం. అంటే ఉన్నది ఉన్నట్టు ఖచ్చితంగా చెప్పగలిగితే ఆ వచ్చిన జాతకుడు ఈ వ్యాపారం చేస్తే మీకు కలిసి వస్తుందండి, తద్వారా మీ రుణ బాధలు తీరుతాయి, మీ ఆర్థిక సమస్యలు తొలగుతాయి, ఈ పని చేయండి, ఈ ఉద్యోగం చేయండి, ఇలాంటి వైపు ప్రయాణం చేయండి అని మనం సుస్పష్టంగా చెప్పగలిగితే మాత్రమే ఆర్థిక బాధలు తీరుతాయి తప్ప హోమం చేస్తేనో, అలాగే రత్నాలు పెట్టుకుంటేనో, రుద్రాక్షలు వేసుకుంటేనో ఇవన్నీ కూడా కాకమ్మ కథలు, కట్టుకథలండి. జ్యోతిష్య శాస్త్రంలో ఇది లేదు వాస్తవానికి. ఈ హోమం చేస్తే నీ రుణ బాధలు తీరటం లేదు. నీకు రుణ బాధలు తీరడానికి ఈ హోమం అనేది సపోర్ట్ చేస్తుంది. 100కి 100 రూపాయలు నువ్వు కష్టపడాల్సిందే, నువ్వు కష్టపడితేనే రుణ బాధలు తీరతాయి. ఇది చెప్పకుండా ఏమవుతుందంటే పూజలు పురస్కారాలు చెప్పడం వల్ల మిగిలిన వాళ్ళు కొంత ఇబ్బందికి లోనవటం ఒకటి, తర్వాత ఎవరైతే చెప్పారో వాళ్ళు చెప్పిన పని కాలేదని చెప్పి నెగిటివ్ ఇంపాక్ట్ పట్టడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హోమాల వల్ల రుణ బాధలు, ఆర్థిక బాధలు తీరవు. తప్పనిసరిగా మీ జాతకం ప్రకారం మీరు ఏ పని చేస్తే బాగుంటుందో ఆ పనిని తెలుసుకొని చేయటం వల్ల బ్రహ్మాండమైనటువంటి విజయాల్ని, ఫలితాల్ని మీరు పొందవచ్చు.
గురుగారు కాలర్ ఉన్నారు, తీసుకుందాం. రాజు గారు విజయవాడ నుంచి. హలో,
హలో
నమస్తే రాజు గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మేడం, అది అంటే మామూలుగా హౌస్
రాజు గారు టీవీ వాల్యూమ్ తగ్గించరా కొంచెం?
అలాగే అలాగే. అయితే నేను వచ్చి హౌస్ సేల్ అవ్వట్లేదు మేడం. హౌస్ గురించి మాట్లాడదామని గురువు గారితో.
ఓకే, గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో,
నమస్తే సార్, శర్మ గారు.
నమస్కారం, చెప్పండి.
సార్, అది మాకు విజయవాడలో హౌస్ ఉంది, అది సేల్ పెడదాం అనుకుంటున్నాము. అది ఎప్పటి నుంచో దగ్గర దగ్గర 2 years నుంచి అవట్లేదు సార్. మరి దేనివల్ల అర్థం వస్తుందో ఏంటనేది అర్థం కావట్లేదు.
ఎవరి పేరు మీద ఉందండి ఇల్లు? ఎవరి పేరు మీద ఉంది?
అది మా మిస్సెస్ పేరు మీద ఉంది మేడం.
ఏమంటే మీ శ్రీమతి గారి పేరు చెప్పండి.
అవును సార్, కమలా అండి,
కమల గారి పేరు మీద ఉంది. ఏ ప్రాంతంలో ఉంది? ప్రాంతం పేరు చెప్పండి.
విజయవాడ నిడమానూరు.
నిడమానూరు. కమల గారు నిడమానూరులో ఉంది. నిడమానూరులో ఇంకేమన్నా కాలనీ ఉందా పేరు?
లేదు సార్, ట్యాంక్ బజారు, నిడమానూరు.
Okay okay. ఎప్పటి నుంచి మీరు అంటే ఎప్పుడు అమ్ముదామని ఎప్పుడు అనుకున్నారు?
మేము అది తీసుకొని దగ్గర దగ్గర 6 years అవుతుంది.
అయ్యా మీరు మార్చి తర్వాత సేల్కి పెట్టండి దాన్ని.
అయితే మేము వచ్చి
మార్చి తర్వాత అమ్ముడుపోతుంది మీకు.
మార్చి తర్వాత అండి.
మార్చి నెల తర్వాత అమ్మేస్తారు. అయితే దీనికి ఒక చిన్న సూత్రం ఉంది. మంత్రించినటువంటి ఆవాలు మిరియాలు కలిపి చల్లినట్లయితే తప్పనిసరిగా ఆ యొక్క ఏదైతే అమ్ముదామని మీరు ప్రయత్నం చేస్తున్నారో 100కి 100 రూపాయలు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏమిటంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని చెప్తూ ఉంటారు.
అంటే
రుణం ఉంటేనే భార్య, రుణం ఉంటేనే పిల్లలు, రుణం ఉంటేనే ఇల్లు, రుణం ఉంటేనే ఇతరత్ర కూడా. అంటే మీకు ఎంతకాలం అది రుణం ఉందో కమల గారికి ఆ నిడమానూరులో అంతకాలం మీరు దాన్ని నమ్మలేరు. కాబట్టి ఏం చేస్తారంటే ఈ మంత్రించినటువంటి ఆవాలు అలాగే తెల్ల ఆవాలు మిరియాలు చల్లినప్పుడు మీ నుంచి అది ఆ రుణ విముక్తి కావడానికి సంబంధించినటువంటి బీజాక్షరాలతో చల్లొచ్చు. అది చల్లితే కనుక వితిన్ 90 డేస్లో మీరు అమ్మేస్తారండి. ఆ మార్గంలో ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.
రైట్ గురు రాజుగారు, క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే 9121521575కి కాల్ చేసి గురువుగారితో మరిన్ని సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అండ్ నెక్స్ట్ కాల్ సిద్ధంగా ఉన్నారు పరశురామ్ గారు సూర్యాపేట నుంచి. హలో. సో కాల్ కట్ అయినది గురుగారు. ఇది రుద్రాక్షలు రత్నాలు ఇస్తూ ఉంటారు కొంతమంది, జ్యోతిష్యం మీద ఆసక్తితో చాలామంది వాటిని తొడిగితే చాలా మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు. అవి ఎంతవరకు కరెక్ట్?
నేను ఎన్నోసార్లు చాలా టీవీల్లో చెప్పాను. నాకు ఈ అవకాశం, మంచి అవకాశం ఇచ్చారు ప్రైమ్ 9లో కూడా. రుద్రాక్షలు కానీ రాళ్ళు కానీ నవరత్నాలు, వాటిని నేను ఆక్షేపించట్లేదు. నవరత్నాలు కూడా మంచివే, పెట్టుకుంటే చాలా బాగుంటుంది, హుందాగా ఉంటుంది, దానివల్ల ఒక 1% వాటికి శక్తి కూడా ఉంటుంది. కానీ 99% మన యోగం అండి. ఎప్పుడైనా సరే ఒక రాయి పెట్టుకుంటేనో రుద్రాక్ష ధరిస్తేనో, చాలామంది చాలా టీవీలో విన్నాను నేను, చాలా చోట్ల చూశాను, అమాయకులైనటువంటి ప్రజలు వాళ్ళకి ఆ రోజు పాపం గడవడానికి కూడా అవకాశం ఉండదు. వాళ్ళు ఒక 4,000 5,000 పెట్టి రుద్రాక్ష కొంటారు. ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, పంచముఖి, షణ్ముఖి, ఓ 1000 ముఖి అని. ఇవన్నీ అంటే నేను వాటి వల్ల జరగదు అని చెప్పను, కానీ అది చాలా తప్పు అని చెప్తాను. ఎందుకు అంటే రుద్రాక్షకి శక్తి ఉంది, సాక్షాత్తు రుద్రుని యొక్క కన్నుల నుంచి పుట్టినటువంటి పదార్థం అది. అలాగే నవరత్నాలకు కూడా శక్తి ఉంది. కానీ మనం చేసే పనికున్నటువంటి శక్తి రాళ్ళకి రుద్రాక్షలకి లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఇవాళ నేను ఉన్నానండి, నేను లక్షాధికారిని, ఒరిజినల్ చెప్పేస్తున్నా టీవీ ముఖంగా. నేనే ఇవాళ ఎన్ని లక్షలంటే అన్ని లక్షలు పెట్టి రుద్రాక్ష కొంటా. ఈ రుద్రాక్షలు అమ్మే వాళ్ళని నన్ను కోటీశ్వరుని చేయమనండి చాలు, ఇంక వేరే వేరే ప్రజలు వద్దు, నన్ను చేయమనండి చూద్దాం, చేయలేరు. నేను 10 సంవత్సరాలు టైం ఇస్తా, నాకు ఒక్క సంవత్సరం కూడా వద్దు. వాళ్ళు చెప్పిన రుద్రాక్ష నేను వేసుకుంటా. 10 సంవత్సరాలకు కూడా నేను కోటీశ్వరుని కానీ. ఎందుకు అంటే నేను కష్టపడి శ్రమపడి నా పేరు ప్రఖ్యాతులు పెంచుకొని నేను సంపాదించగలిగితే అప్పుడు నా కుటుంబ అవసరాలు పోను 1% 2% మిగిలితే దాచుకుంటే అది నాకు మిగిలిన ఏదైతే నాకు చేతకాని సమయం ఉందో అక్కడ ఉపయోగపడతాయి, లైఫ్ ఇన్సూరెన్స్ లాగా. అంతే తప్ప ఒక ఆయన మొన్న నేను విన్నాను, ఏకముఖి రుద్రాక్ష వేసుకుంటే రాత్రి రాత్రి కోటీశ్వరులు అవుతారు. ఎట్లా అవుతారు? రిజర్వ్ బ్యాంకు దొంగతనం చేయాలి, లేదా ఏదన్నా bank State Bank of India దొంగతనం చేయాలి, లేదా ఎవరినైనా మోసం చేయాలి, లేదా ఎవరి దగ్గరైనా కొట్టేయాలి. ఎట్లా అవుతాడు రాత్రి రాత్రి కోటీశ్వరుడు? ఎలా అవుతాడు రుద్రాక్ష వేసుకుంటే? ఖచ్చితంగా ఇది అంటే నేను రుద్రాక్ష పదార్థాన్ని, నవరత్నాల్ని నేను ఆపేక్షించడం కానివ్వండి, వాటికి శక్తి లేదు అనడం కాదు. ప్రజలంతా గమనించాలి, గుర్తుపెట్టుకోండి. శాస్త్రం ఎప్పుడూ కూడా మానవాళి యొక్క మనుగడ సుఖవంతంగా ఉండటం కొరకు కనిపెట్టినవి ఇవన్నీ కూడా. శాస్త్రం కానివ్వండి, రాళ్ళు కానివ్వండి, రుద్రాక్షలు కానివ్వండి, ఇంకేదైనా రక్షలు కానివ్వండి, ఏదైనా సరే. అంతే తప్ప మానవాళి మనుగడని ప్రశ్నార్థకం చేయడానికి కనిపెట్టిన శాస్త్రాలు కాదు. దీనివల్ల ఏమవుతుందంటే మూఢనమ్మకం అని చెప్పి కొట్టిపడేస్తున్నారు. కాబట్టి శక్తి ఉంది కానీ అవి వేసుకోవడం వల్ల ఎటువంటి మంచి జరుగుతుంది అంటే మాత్రం నేను ఏకీభవించనండి. అట్లా.
కాలర్ సిద్ధంగా ఉన్నారు, తీసుకుందాం. పరశురామ్ గారు సూర్యాపేట నుంచి. హలో,
నమస్కారం మేడం.
నమస్తే పరశురామ్ గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారి పూర్తి పేరు తెలియచేయగలరా?
మాడుగుల అఖిల మేడం.
ఏంటండి?
మాడుగుల అఖిల
మాడుగుల అఖిల.
మేడం.
పుట్టిన తేదీ తెలియచేయగలరా?
29/8/2001 బుధవారం
పుట్టిన సమయం తెలియచేయగలరా?
సాయంత్రం 6:15 మేడం.
సాయంత్రం 6 గంటల
15 నిమిషాలకి.
15 నిమిషాలకి. పుట్టిన స్థలం తెలుసా అండి?
తెలుసు మేడం.
చెప్పండి.
మేడ్ ఇన్ జర్ల హాస్పిటల్లో.
గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో,
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం, చెప్పండి.
మా పాప గురించి బాబు గురించి తెలుసుకుందాం అనుకున్నాను సార్.
పూర్వాషాఢ నక్షత్రం 4వ పాదం, ధనుస్సు రాశి, కుంభలగ్నం, అఖిలది.
సార్
అయ్యా చెప్పండి, ఏం కావాలి? అఖిల గురించి ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
ఇప్పుడు బీటెక్ అయిపోయింది సార్ పూర్తిగా.
సంతోషం, శుభం.
సిఈసిలో బీటెక్ అయిపోయినది, కోచింగ్ తీసుకుంటున్నది. సెట్ కావటానికి ఇంకా సమయం ఉందా? ఎప్పుడు సెట్ అవుతుంది?
ప్రశ్న కరెక్ట్ ప్రశ్న వేయండి. ఏం కావాలి నెక్స్ట్? జాబా, విదేశీ యోగమా, వివాహమా?
జాబ్కి సార్, జాబ్కి సార్.
ప్రశ్న వేయండి. జాబుకి
సార్
రాసి పెట్టుకోండి. ఆగస్టు 3వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25వ తారీఖులోపు ఉద్యోగం వస్తుంది అమ్మాయికి.
ఆగస్టు నుంచా సార్?
ఆగస్టు 3వ తారీఖు, 3 ఆగస్టు 2025 నుంచి సెప్టెంబర్ 25 లోపు మీ పాప ఉద్యోగంలో ఉంటుంది. మంచి ఉద్యోగం వస్తుంది. ప్రయత్నం చేయమండి, గట్టి ప్రయత్నం చేయమని చెప్పండి. శుభం భూయాత్.
రైట్, ధన్యవాదాలు పరశురామ్ గారు. నెక్స్ట్ కాలర్ తీసుకుందాం, కృష్ణవేణి గారు నిడదవోలు నుంచి. హలో,
హలో,
నమస్తే కృష్ణవేణి గారు, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారి పూర్తి పేరు తెలియచేయగలరా?
మా పాప గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి.
చెప్పండి, మీ పాప పూర్తి పేరు తెలియచేయండి.
బిందులత అండి.
పుట్టిన తేదీ తెలియచేయగలరా?
25/1/98 అండి. 1998.
25/1/1998.
మంగళగిరిలో పుట్టిందండి పాప.
పుట్టిన సమయం తెలుసా అమ్మా?
10 to 11 అండి.
10
10 to 11 లోపు అండి.
పుట్టిన సమయం
10 to 11 లోపు అండి.
ఉదయమా రాత్రా అండి?
ఉదయం ఉదయం అండి.
గురువుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
హలో
నమస్తే గురువు గారు.
అమ్మా, చెప్పండి. మీ పాప పూర్తి పేరు నాకు అర్థం కాలే, మళ్ళీ ఒకసారి చెప్పండి.
బిందులత అండి.
బిందు,
బిందులత.
బిందులత, 25/1/1998. అమ్మా చెప్పండి, ఏం కావాలి చెప్పండి.
మా అమ్మాయి ఎవరో అబ్బాయిని వివాహం చేద్దాం అనుకుంటున్నామండి.
సంతోషం అమ్మ.
పాప ఎవరినైనా లవ్ చేశానని అని అంటుందండి పాప.
ప్రేమించిందమ్మా?
ప్రేమించిందండి.
అంటే ప్రేమించిన అబ్బాయిని చేద్దామనే, మీరు వేరే చేద్దామనే?
నేను ప్రేమించిన అబ్బాయికి చేద్దామనండి.
సంతోషం. మరి ప్రేమించిన అబ్బాయి జాతకం చూపించండి ఒకసారి. ఆ అబ్బాయి అంటే నేను ఇప్పుడేదో అడ్డం పడినట్టు కాదు, మళ్ళీ అపార్థం చేసుకోకండి.
చెప్పమంటారండి?
ప్రేమించిన అబ్బాయి జాతకం కూడా చూపించండి. అతని ఆయుష్ ఎంత బాగుంది, అతని ఆరోగ్యం ఎంత బాగుంది, అతను ఏం సంపాదించగలుగుతాడు, అసలు ఈ అమ్మాయిని చేసుకుంటే అతను సుఖపెట్టగలుగుతాడా లేదా, ఎన్ని రోజులు కలిసి ఉంటారు, ఇవన్నీ కూడా జాతకంలో విశేషంగా మ్యాచ్ మేకింగ్ అని ఉంటుంది. ఇద్దరికి పొంతన కలిసిందా లేదా ఒకసారి చూపించండి. సంతోషం. ఆ అబ్బాయి నక్షత్రం ఏంటమ్మా? ఆ అబ్బాయి నక్షత్రం ఏమిటి?
పునర్వసు నక్షత్రం అండి.
పునర్వసువా?
డేట్ ఆఫ్ బర్త్ చెప్పమంటారండి?
వద్దమ్మా. అమ్మా, పునర్వసు నక్షత్రానికి అంటే తక్కువ పొంతన కలిసింది జ్యేష్ఠ నక్షత్రానికి పునర్వసు నక్షత్రానికి. ఒక్కసారి విశేషంగా జాతకం చూపించండి. ఎవరికన్నా అవకాశం ఉంటే నాకు ఫోన్ చేయండి, లేదా మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళకైనా చూపించండి, పర్వాలేదు. కానీ జాతకం చూపించకుండా వివాహం చేయొద్దు.
కృష్ణవేణి గారు, మరింత సమాచారం తెలుసుకోవాలి జ్యోతిష్యం గురించి అని అంటే కనుక 9121521575 నెంబర్కి కాల్ చేయండి. గురుగారితో నేరుగా జాతకం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ధన్యవాదములు. గురుగారు, ఇప్పుడు కాలర్ అన్నట్టుగానే జాతకాలు చూపించుకోకుండా చాలామంది తెలుసో తెలియకో ముందుకు వెళ్తూ ఉంటారు వివాహ సంబంధానికి కలుపుకోవడం కోసం. అటువంటప్పుడు ఎటువంటి కలహాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది?
ఒకప్పుడు వివాహాలకి మా తాతగారు కానివ్వండి, మా అమ్మమ్మగారి సమయంలో జాతకాలతో పరిగణన లేకుండా తెలిసిన వాళ్ళ అమ్మాయినో తెలిసిన వాళ్ళ అబ్బాయినో వచ్చి పెళ్లి చేసుకుంటే అప్పుడు కమిట్మెంట్ లైఫ్లు ఉన్నాయి. అంటే బాధ్యతాయుతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు గడిపేవాళ్ళు అప్పుడు. ఇవాళ అంటే నేను అపహాస్యం చేయకపోయినప్పటికీ కూడా మేము పెళ్లి ముహూర్తాల కంటే విడాకుల ముహూర్తాలు ఎక్కువ పెడుతున్నాం. కారణం ఏంటంటే మనిషిలో ఒక మనిషికి ఒక మనిషికి అవగాహన రాహిత్యం ఒకటి, అర్థం చేసుకోలేని తత్వం కూడా ఒకటి ఉండటం వల్ల కూడా దోషంగా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఒక జాతకానికి కొన్ని నక్షత్రాలు సరిపడవు, అలాగే ఒక జాతకానికి కొన్ని మగవాళ్ళ జాతకాలకు ఆడవాళ్ళ నక్షత్రాలు కొన్ని సరిపడవు. అవి మినహా 27 నక్షత్రాల్లో ఒక 7 నక్షత్రాలు తీసేద్దాం, 20 నక్షత్రాలు సరిపడతాయి. ఆ 20 నక్షత్రాలు ఏంటో తెలుసుకొని వివాహం చేయటం వల్ల సాధ్యమైనంత వరకు 99.99% ఎటువంటి ఇబ్బందులు గొడవలు కలగకుండా వాళ్ళ యొక్క సంసార జీవితం, దాంపత్య జీవితం సుఖంగా జరగడానికి అవకాశం ఉంది. లేకపోతే ఏమవుతుందంటే ఈ యొక్క గణన సరిగా లేని పక్షంలో అర్థం చేసుకునే లోపం లేకుండా ఇద్దరి మధ్యలో సఖ్యత లేకపోవడం, ఏదో రకమైన గొడవలు జరగడం, తద్వారా వివాహమైన సంవత్సరంలోపే విడాకుల దాకా వెళ్ళిపోవడానికి కూడా అవకాశాలు జరుగుతున్నాయి. కాబట్టి ఒకసారి వివాహ పొంతన చూపించి వివాహం చేసుకుంటే అన్ని రకాలుగా కూడా శ్రేయస్కరంగా ఉంటుందని మా అభిప్రాయం.
గురుగారు కాలర్ ఉన్నారు, తీసుకుందాం. గంగా గారు ఏలూరు జిల్లా నుంచి. నమస్తే గంగా గారు. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారి పూర్తి పేరు తెలియచేయగలరా?
అనుష్ అండి, బోగోలు అనుష్ అండి.
అనుష్. పుట్టిన తేదీ తెలియచేయగలరా?
పుట్టిన తేదీ 2000 సంవత్సరం మే 30 అండి.
మే 30, 2000 సంవత్సరం.
అవునండి.
పుట్టిన సమయం తెలుసా అమ్మా?
9 ఆ టైం అండి, 9 గంటలండి ఉదయం.
ఉదయం. ఎక్కడ పుట్టారు?
కొమ్ముగూడెం గ్రామం అండి, బుట్టాయగూడెం మండలం కొమ్ముగూడెం గ్రామమేనండి.
గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
సరే అండి.
హలో
హలో
అమ్మా, చెప్పండి, ఏం తెలుసుకుందాం అంటున్నారు మీ అమ్మాయి గురించి?
జాబు గురించి చూస్తుందండి, మామూలుగా టెట్ అది డిఎస్సి గురించి చూస్తున్నదండి పాప.
ఏం చదువుకుందమ్మా పాప?
టీచర్కి అండి, డిఎస్సి గురించి చదువు చేస్తుందండి.
అమ్మా
డిఎస్సి అండి, టీచర్ అండి.
బిఎస్సి టీచరా?
అవునండి. టీచర్ జాబ్ వస్తుందా లేదా అని ట్రై అడుగుదామనండి.
నేను ఇప్పుడేదో అనబోతున్నాను, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నమా ప్రైవేట్ ఉద్యోగమా అని అడుగుదాం అనుకుంటున్నాను. అమ్మ 100కి 100 పాళ్ళు ప్రభుత్వ ఉద్యోగ అవకాశం ఉంది, గట్టి ప్రయత్నం చేయమనండి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది అమ్మాయికి.
గవర్నమెంట్ ఉద్యోగం అండి.
గట్టి ప్రయత్నం చేయమనండి. తప్పనిసరిగా ఈ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గురుబలం ఉంది, శుక్రబలం ఉంది, రవి బలం ఉంది, బుధుడి బలం ఉంది. 5 గ్రహాల బలాన్ని కలిగి ఉంది ఈ అమ్మాయి జాతకం. 100కి 100 పాళ్ళు వస్తుంది. నాకు తెలిసి గవర్నమెంట్ కనుక టీచర్ పోస్టులు కనుక ఆల్రెడీ కనుక ప్రకటించి ఉంటే, ఆంధ్రప్రదేశ్ కాబట్టి మీది ఒకవేళ ప్రకటించి ఉంటే సెప్టెంబర్ లోపు ఆ అమ్మాయి ఉద్యోగంలో ఉంటుందండి. లేదా ఇక ప్రభుత్వ పరంగా కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు ప్రకటిస్తే అప్పుడు ప్రయత్నం చేయమనండి. ఈ అమ్మాయికి తప్పనిసరిగా మీ గవర్నమెంట్లో తప్పనిసరిగా ఒక టీచర్ పోస్ట్ రాయబడి ఉంది, మీరు రాసి పెట్టుకోండి, తప్పనిసరిగా వస్తుంది. శుభం భూయాత్.
రైట్ గంగ గారు, ఎలాగో జాతకపరంగా సంపూర్ణంగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక 9121521575 నెంబర్కి కాల్ చేయండి. గురువు గారితో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కాలర్ తీసుకుందాం. లింగమూర్తి గారు వరంగల్ నుంచి. హలో,
నమస్తే మేడం. నమస్తే,
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వారి పూర్తి పేరు తెలియచేయగలరా?
నా పేరు ముత్తోజు లింగమూర్తి. నమస్తే గురువారు.
పుట్టిన తేదీ తెలియచేయండి.
పుట్టిన తేదీ తెలియదు మేడం. పుట్టిన తేదీ,
పుట్టిన సమయం ఏమైనా ఐడియా ఉందండి?
పుట్టిన సమయం మన శనివారం రోజు పుట్టిన అన్నారు మేడం.
సరే, గురువుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి లింగమూర్తి గారు, చెప్పండి.
సమయం ఐడియా లేదు మేడం.
పర్వాలేదు లింగమూర్తి గారు, మీకు ఏం కావాలి చెప్పండి. లింగమూర్తి గారు మీకు ఏం కావాలి చెప్పండి.
సార్ మేము హలో సార్, మేము కార్పెంటర్ వర్క్ చేస్తామండి.
లింగమూర్తి గారు, టీవీ వాల్యూమ్ తగ్గించి టీవీ చూడకుండా నేరుగా ఫోన్లో మాట్లాడగలరా?
మేము ఇన్ని సంవత్సరాలు
కాల్ కట్ అవుతుంది లేకపోతే.
మా మీద శని ఏమన్నా దోషం ఉన్నదా ఏందని తెలియాలి, ఎట్లా అర్థమవుతలేదు సార్.
లింగమూర్తి గారు మీ వయసు ఎంత ఉంటుందండి?
హలో హలో సార్, గురువుగారు నమస్తే.
లింగమూర్తి గారు నమస్కారం, మీ వయసు ఎంత ఉంటుంది లింగమూర్తి గారు?
నా వయసు 42 43 ఉంటుంది సార్.
సంతోషం, చెప్పండి మీకు ఏం కావాలి చెప్పండి.
మేము ఒక ఇల్లు కడతామని మొదలుపెట్టినాం సార్.
సంతోషం.
అయితే ఆ ఇల్లు సగంలో అయిపోయింది. ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది, అది ఎటు కాకుండా అవుతుంది. 10-15 సంవత్సరాలు దాటి
ఎప్పుడు మొదలు పెట్టారు ఇల్లు మీరు?
ఏంటండి
ఎప్పుడు మొదలు పెట్టారు?
ఇప్పుడు 10 సంవత్సరాలు దాటిందండి. 15 సంవత్సరాలు 2004లో అయిందండి అది.
10 సంవత్సరాలు అయింది. అయ్యా దాన్ని అమ్మేసి వేరే చోట కొనుక్కొని ప్రారంభించండి, తప్పకుండా అయిపోతుంది పని.
అంతేనంటగా.
3 సంవత్సరాలు దాటితే ఆ స్థలం మనకు పనికిరాదు. ఎప్పుడైనా సరే ఇల్లు ప్రారంభించిన తర్వాత 3 సంవత్సరాల లోపు కనుక కంప్లీట్ కాలేదు అంటే కనుక దాన్ని వెంటనే త్యజించవలను అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. అంటే వదిలిపెట్టేయాలని అర్థం. కాబట్టి 10 సంవత్సరాలు అయిందంటున్నారు కాబట్టి వెంటనే ఆ స్థలాన్ని ఎవరికైనా అమ్మేసి ఇంకో దగ్గర మీరు స్థలం కొనుక్కొని తొందరలోనే సొంత ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కట్టుకోగలరు. శుభం భూయాత్.
రైట్ గురువు గారు, కాలర్ అడిగినట్టుగానే సొంతిల్లు అనేది ప్రతి ఒక్కరి కల. మరి సొంతిల్లు తీసుకునే ప్రయత్నంలో ఎటువంటి చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అవి జాతకరీత్యా వేరు, ఒక్కొక్క మనిషికి వేరుగా ఉంటాయా, లేకపోతే ఈ పర్టికులర్ టైంలోనే తీసుకుంటే బాగుంటుంది అని ఏమైనా ఉంటుందా?
మొట్టమొదట జాతకంలో గృహయోగం ఉండాలండి. గృహయోగం లేకపోతే కనుక తీసుకున్నా ఇప్పుడు అది ఏదైతే ఇబ్బందితో పాపం వాళ్ళు ఇబ్బంది పడ్డారో అలా కలిసి రావడానికి అవకాశం ఉండదు. రెండు ఏంటంటే జాతకంలో మనకి ముఖ్యమైనటువంటి మూడు భాగాలు ఉంటాయి. ఒకటి నక్షత్రం, రెండోది ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి రాశి. అంటే అశ్విని నక్షత్రం ఉంటే కనుక మేషరాశి, అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఉంటే వృశ్చిక రాశి, అలాగే మూలా నక్షత్రం ధనుసు రాశి, రెండో రాశి. మూడు లగ్నం అని ఉంటుంది. అంటే మనం జన్మించిన సమయానికి ఏ సమయంలో అయితే మనం జన్మించామో ఆ లగ్నం అని ఉంటుంది. మొట్టమొదట ఆ లగ్నాధిపతి స్థానాన్ని బట్టి దిశ అనేది మనం మాట్లాడుకోవాలి. అంటే నాకు తూర్పు కలిసి వచ్చింది అనుకోండి, నా లగ్నానికి తూర్పు కలిసి వస్తే తూర్పు బాగా అభివృద్ధి చెందుతాను అని అర్థం. అంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని అర్థం. కష్టపడితేనే అభివృద్ధి చెందుతాం మళ్ళీ, కానీ ఇబ్బందులు ఉండవు. అలాగే ఒకళ్ళకి పడమర కలిసి వస్తుంది, ఒకళ్ళకి ఉత్తరం కలిసి వస్తుంది, కొంతమందికి దక్షిణం కలిసి వస్తుంది. అంటే మన జాతకం ప్రకారం పలానా దిశ, పలానా భూమి, పలానా వైపు రోడ్డు అని సుస్పష్టంగా జ్యోతిష్ శాస్త్రానికి వాస్తుశాస్త్రానికి అనుసంధానం ఉంది. దాన్ని తెలుసుకొని కట్టుకోవడం వల్ల సమస్యలు రాకుండా ఉంటాయి. సుఖవంతంగా అంటే మొదలుపెట్టాం, సంతోషంగా మొదలుపెట్టాం, మధ్యలో అయిపోయింది అనుకోండి, ఆయన ఎంత బాధపడుతున్నారు 10 సంవత్సరాల నుంచి. అటువంటి బాధలు ఎదుర్కోకుండా ఉండటం కొరకు కూడా మనకు అది సహాయం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ మీ జాతకాలను అనుసరించి ఏ దిశ మీకు కలిసి వస్తుందో ఆ దిశలో కనుక మీరు నిర్మాణం చేయగలిగితే ఆ ఇంట్లో ఉన్నంతకాలం మీరు సుఖ సంతోషాలతో ఎటువంటి గండాలు ప్రమాదాలు లేకుండా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతే.
గురుగారు కాలర్ తీసుకుందాం. శంకర్రావు గారు అనకాపల్లి నుంచి. హలో,
నమస్తే నమస్తే మేడం గారు.
నమస్తే అండి. ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
అది పాప కోసం తెలుసుకోవాలనుకుంటున్నాం మేడం గారు. పాప లైఫ్ ఎలా ఉంటుంది, చదువుతుంది పాప.
పాప పూర్తి పేరును పుట్టిన తేదీ తెలియచేయగలరా?
పాప పూర్తి పేరు మచ్చి లోహిత్ అయింది. పుట్టిన తేదీ 6/11/2006 మేడం గారు. 2006 మేడం గారు.
6/11/2006.
అంతే మేడం గారు.
పాప పుట్టిన సమయం తెలుసా అండి?
తెల్లవారుజామున పుట్టిందండి. తెల్లవారుజామునండి 4:30 ఈ సమయంలో పుట్టిందండి.
పుట్టిన స్థలం?
స్థలం ఏలూరు అండి.
ఓకే, గురుగారు లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
ఓకే మేడం గారు.
హలో,
నమస్తే గురుగారు.
నమస్కారం అండి. చెప్పండి.
సార్
2006లో పుట్టింది పాప.
2006 సార్, 6వ తారీఖు 11వ నెల అండి.
సంతోషం సంతోషం. భరణి నక్షత్రం, మేషరాశి, కన్యా లగ్నం. చెప్పండి, ఏం కావాలి పాప గురించి, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
ఇంటర్ చదువుతుందండి, సెకండ్ ఇయర్. పాప లైఫ్ ఎలాగుంటుంది, చదువుతుందా, అది ఫ్యూచర్లో ఎలాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని అడుగుతున్నాం సార్.
ఏ కోర్సు చదువుకుంటుందండి అమ్మాయి? సిఎస్సియా, ఏ కోర్సు చదువుకుంటుంది?
ఎంపీ సార్, ఎంపీ సార్ గురుగారు,
ఏమండి?
ఎంపీసీ.
ఎంపీసీ అండి, ఎంపీసీ
ఓకే, ఎంపీసీ చదువుకుంటుంది. సెకండ్ ఇయర్ అండి ఇప్పుడు?
సెకండ్ ఇయర్ సార్. ఇప్పుడు ఈ మంత్లో ఎగ్జామ్ అవుతుంది సార్.
ఓకే ఓకే. ఆ అమ్మాయి 72 నుంచి 80% లోపు మార్కులతో పాస్ అయిపోతుందండి. 72% నుంచి 80% లోపు మార్కులతో అమ్మాయి పాస్ అయిపోతుంది. దాని గురించి మీరు టెన్షన్ పడక్కర్లేదు. ఇక విద్యాస్థానానికి సంబంధించి పంచమాధిపతి చక్కగా ఏకాదశ స్థానంలో ఉన్నాడు. శుభగ్రహము, అలాగే శుభస్థానము. అంటే విద్యకు సంబంధించి అవరోధాలేవి రావు, స్వయంకృతాపరాధం ఉంటే తప్ప. మీ పాపంతరగా పాప చదువుకోను అని ఆపితే తప్ప ఆ అమ్మాయికి విద్యకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత ఫ్యూచర్లో కూడా రాజ్యాధిపతి బుధుడు ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నాడు. అది కూడా చాలా శుభస్థానం, మంచి ఉద్యోగం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే చతుర్థాధిపతి బాగున్నాడు కాబట్టి మీ అమ్మాయి పేరు మీద వ్యాపారం కూడా కలిసి వస్తుంది. మీరు ఎటువంటి నిస్సంకోచంగా ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఏ కోర్సు అయినా సరే తనకి ఇష్టమైనటువంటి కోర్సు జాయిన్ చేయండి. లేదా జాతకం ప్రకారం ఏది కలిసి వస్తుందో తెలుసుకుందామంటే ఒక్కసారి ఆ పాపతో నాతో మాట్లాడించండి, ఒకసారి ఫోన్ చేయండి, కాంటాక్ట్ చేయండి, అవకాశం ఉంటే కలవండి. ఆ అమ్మాయికి భవిష్యత్తులో ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుంది, ఎటువైపు ప్రయాణం చేస్తే ఎక్కువ అభివృద్ధి ఉంటుంది, అవన్నీ కూడా నేను సుస్పష్టంగా పాపతో మాట్లాడాక చెప్పగలుగుతాను. ఆ విధంగా చేయడం వల్ల ఇబ్బందులు ఉండవు. ఓవరాల్గా అయితే మీ అమ్మాయి జాతకం గురించి మీరు భయపడే పని లేదు, టెన్షన్ పడే పని లేదు. విద్యాస్థానము, ఉద్యోగ స్థానము, అభివృద్ధి స్థానం ఏదైతే ఉన్నా అన్నీ బాగున్నాయి. ఒక్కటి వివాహ స్థానం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి మున్ముందు అవసరం వచ్చినప్పుడు తప్పకుండా మీరు తెలుసుకోండి. తెలుసుకొని మంచి అబ్బాయినిచ్చి వివాహం చేయండి. శుభం భూయాత్.
శంకర్రావు గారు క్షుణ్ణంగా జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే 9121521575 నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. నెక్స్ట్ పూజ గారు లైన్లో ఉన్నారు ఒంగోలు నుంచి. హలో, నమస్తే పూజ గారు.
నమస్తే అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా హస్బెండ్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
మీ హస్బెండ్ పూర్తి పేరును పుట్టిన తేదీ తెలియచేయగలరా?
మోహన్ కృష్ణమూర్తి పేరు.
మోహన్ కృష్ణమూర్తి. పుట్టిన తేదీ
August 28, 1992.
1992. పుట్టిన సమయం తెలుసా అండి?
మధ్యాహ్నం 3:25 నిమిషాలకి.
పుట్టిన స్థలం?
పుట్టిన స్థలం ఒంగోలు దగ్గర అద్దంకి అని మండలం.
గురువుగారు లైన్లో ఉన్నారు, సమస్య ఏంటో చెప్పండి.
అమ్మా చెప్పండి.
నమస్తే నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మా, నమస్కారం. చెప్పండి,
ఈయన ఏ పని చేసినా కలిసి రావట్లేదండి.
ఏ పని చేశారమ్మా ఆయన?
ఈయన బిల్డర్గా చేస్తాడండి.
బిల్డర్గా చేస్తున్నారు,
అదే కాంట్రాక్ట్గా పనులు ఒప్పుకొని చేపిస్తుంటాడు.
సంతోషం. ఇంకేం చేశారు? అది కాక ఇంకేం చేశారు?
ఇంకేం లేదండి, ఆ పని చేస్తాడు.
మరి ఏ పని చేసినా అంటారు?
అసలు ఏ పని
ఒకటేగా పని చేసింది ఆయన గారు.
ఆ పనుల్లోనే కలిసి రావట్లేదు, అప్పులు మిలుగుతున్నాయి, రూపాయి డబ్బులు అనేది ఉంటుంది.
అమ్మ మీ శ్రీవారి జాతకంలో, మీ భర్త గారి జాతకంలో, మోహన్ గారి జాతకంలో లగ్నంలో రాహువు, సప్తమంలో కేతువు, ఆరవ స్థానంలో అంగారకుడు ఉన్నాడు. ఈయనకి భూమికి సంబంధించిన, కన్స్ట్రక్షన్కి సంబంధించిన, రియల్ ఎస్టేట్ సంబంధించిన కలిసి రావు, వాటి జోలికి వెళ్ళవద్దు. అలాగే భాగ్యస్థానంలో రవి, స్వక్షేత్రంలో గురుచంద్రులు, మంచి గజకేసరి యోగంలో రవి కలిసి ఉన్నాడు కాబట్టి మీ శ్రీవారిని నాతో మాట్లాడమని చెప్పండి. నేను బ్రహ్మాండమైనటువంటి బిజినెస్ చెప్తాను, అది చేసుకోమనండి, కష్టపడమనండి. అత్యంత తొందరలో మీరు అనుకున్నటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడిపోయి సుఖవంతమైనటువంటి జీవితం గడపచ్చు. ఆయనకి రియల్ ఎస్టేట్ కలిసి రాదు. ఎట్టి పరిస్థితుల్లో రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షను, భూమి జోలికి వెళ్ళొద్దు అని చెప్పండి. తద్వారా ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకుంటారు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే అంగారకుడి యొక్క స్థితి బాగాలేదు. అంగారకుడు బాగుంటేనే భూ వ్యాపారం బాగుంటుంది. శుభం భూయాత్.
ధన్యవాదాలు గురువుగారు. కాలర్స్ అడిగిన ప్రతి సమస్య కూడా చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు. సో చూశారు కదా, కాల్ కలవని వాళ్ళు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ జాతకం గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే 9121521575 నెంబర్కి కాల్ చేసి గురువుగారితో నేరుగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.